అందరికీ జై భీమ్. చిన్న పాట. నడువురా కొడుక నడువురా, వీరుల దారులో నడువురా, మహనీయుల తోవలో సాగరా. నడువురా కొడుక నడువురా, వీరుల దారులో నడువురా, మహనీయుల తోవలో సాగరా. అమ్మ మీద ఒట్టురా, కమ్మని మాట చెప్పుద పట్టురా. వినరా వినరా చంద్రము, నీవు కావాలి జనహోరు సంద్రము. వినరా వినరా చంద్రము, నీవు కావాలి జనహోరు సంద్రము. హరప్ప మొహెంజొదారో నాగరికత చరితను తెలుసుకోరా. ఆనాడే సమత రాజ్యాన్ని నిర్మించి సల్లంగా బతికారురా. యూరపు దేశం నుండి వలసొచ్చిన ఆర్యులే బ్రాహ్మణులురా. హింసలతో మన బ్రతుకు ఆగం చేసి రాజ్యమాక్రమించెరా. మన తాతలను చంపి రాక్షసులన్నారు. మన తాతలను చంపి రాక్షసులన్నారు. రాముల్ని కృష్ణుల్ని దేవుళ్ళ చేసిండ్రు. వినరా వినరా చంద్రము, నీవు కావాలి జనహోరు సంద్రము. నడువుర నడువుర చంద్రము, మా రోజు కొరకే నడువు చంద్రము.